ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తే చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయి ఏ ఉండు ఏ ఉండు తమాషలాడుతున్నావు చెప్పాను కదా నీకు ముందే నేను వాయిస్తానని ఎలాంటి పార్టీలు ఉన్నాయంటే ఇప్పుడు మనం అందరం ఉన్నాం ఎవడో ఒకళ్ళు లేస్తారు అదే మరి ఇప్పుడంతా ఒకప్పుడు నాకు తీవ్రవాదులు ఉండేవాళ్ళు మీరు చూసుంటారు కడాన తీవ్రవాదుల పైన పోరాడాను నా స్వార్థం కోసం నేను పోరాడలేదు ఆ రోజు హైదరాబాద్ చుట్టుపక్కలంతా తీవ్రవాదులుంటే తీవ్రవాదుల సమస్య వల్ల హైదరాబాద్ కూడా అభివృద్ధి కాదు ఆ రోజు నేను పోరాడి మీరు చేసింది తప్పంటే మీరు కూడా జన జీవన శ్రవంతిక రమ్మంటే ఆ రోజు నా మీద తిరుగుబాటు చేసి కడాన తిరుపతిలో మీరు చూసుంటారు ఇరవై నాలుగు క్లేమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేసి సాక్షాత్ వెంకటేశ్వర స్వామి దిగువచనను కాపాడాడు తప్ప లేకపోతే బతికే అవకాశమే లేదు అది నా భక్తి అది నా కమిట్మెంట్ కూడా మనందరికీ కొండే వాళ్ళందరికీ ముస్లింస్ అంత ఉన్నారు వాళ్ళు ఎప్పటికప్పుడు మక్కాకి వెళ్తారు వెళ్తారు హిందువులంతా దేవాలయాలకు వెళ్తాం వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తాం అవునా కాదని అడుగుతున్నా అవునండి చేతులపైత్తండి అలాంటి వెంకటేశ్వర స్వామికి అపవిత్రత చేసే పరిస్థితి మీరు సహిస్తారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా సహిస్తారా అని అడుగుతున్నా ఐదు సంవత్సరాలు కల్తీ అయిన గీ బాధేస్తుంది అలాంటి గీ తీసుకొచ్చారు మామూలు కెమికల్స్ తో తయారు చేశారు పేపర్లో వస్తే నాకే ఆశ్చర్యం వస్తా ఉంది ఎలాంటి కెమికల్స్ అంటే మన బాత్రూముల్లో వేసి క్లీన్ చేసే కెమికల్ ని గీలో వేసి దాన్ని మళ్లీ లడ్డు చేసి మనం తినే పరిస్థితికి వచ్చామని వస్తున్నాయి శ్రీశైలంలో కూడా కల్తీ జరిగిందని కెమికల్స్ రెండున్నాయి కెమికల్స్ వాడినప్పుడు కొన్ని వెజిటబుల్ వాడతారు వెజిటబుల్ ఫ్యాట్ వాడితే ఎక్కువ రేటు అనిమల్ ఫ్యాట్ అయితే తక్కువ రేటు అది కూడా కలిపారని ఎన్డిపి రిపోర్ట్ ఇచ్చే పరిస్థితికి వచ్చింది నిన్నే మాట్లాడాడు సిబిఐ ఇచ్చింది సిట్ ఇచ్చింది ఏమీ లేదని చెప్పింది అంటాడు వాళ్ళ బాబాయ్ నిన్నే మాట్లాడతాడు సిట్ చెప్పింది కలితే ఉందనింది కానీ ఎనిమల్ ఫ్యాట్ లేదని మాట్లాడతాడు నేను మాట్లాడలేదు నేను ఎందుకంటే ఒక భక్తుడుగా చెప్తున్నా నేను కూడా మాట్లాడకూడదు వెంకటేశ్వర స్వామి పవిత్రత కోసం అని ఆలోచించారు కానీ మీరందరూ చూశారు వివేకానంద రెడ్డిది వివేకానంద రెడ్డి బాబాయిని చంపి నెక్స్ట్ డే నా చేతిలో కత్తి పెట్టి నా నారాసుర రక్త చరిత్రను పెట్టారా లేదా తమ్ముళ్ళు అడుగుతున్నా పెట్టారా లేదా ఇప్పుడు కూడా నేను గమ్మునుంటే రేపో ఎల్లుండో అప్పుడే స్టార్ట్ చేశారు నన్ను అపాలజీ చెప్పమంటారు నేనేం చెప్పాలి నేను తప్పు చేశానని నేను అపాలజీ చెప్పాలి దేనికోసం నేను ఆ రోజు ఒక రిపోర్ట్ చూశాను ఆ రిపోర్ట్ లో అనిమల్ ఫ్యాట్ ఉందని చెప్పారు అది కూడా ఎన్డీడీబీ కాఫ్ రిపోర్ట్ చెప్పారు నేను ఆ విషయమే చెప్పారు నాకు చాలా మంది కంప్లైంట్ చేశారు తిరుమల తిరుపతి దేవస్థానం అపవిత్రమైందంటే నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి ఆర్డర్ని ఒక ప్రైవేట్ సెక్ర ప్రిన్సిపల్ సెక్రటరీని పెట్టుకోవాలి ఆయనకు పెట్టా రెండో ఆర్డరు తిరుపతి ఈవోని మార్చి తిరుపతి ఈవోకి మంచి ఆఫీసర్ నేశాను నేను అడుగుతున్నా ఈరోజు మీరు తిరుమలకు పోతే ముందు లడ్డుకు ఇప్పటి లడ్డుకు వ్యత్యాసం ఉందా లేదా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా ఎవరిన పోయి వచ్చారా ఈ మధ్య పోయినోటి చేద్దండి వ్యత్యాసం ఉందా లేదా అలాంటి పవిత్రత కోసం నేను పనిచేస్తా ఉంటే ఆ రోజు నక్సలైట్లు చేసినట్టు హిట్ అండ్ గో నాకు పెద్ద మీ సమస్యలు వీళ్ళు చేసిన తప్పుల్ని పరిష్కారం చేయడం ఒక సమస్య వీళ్ళని ఎదుర్కోవడం ఇంకొక సమస్య వీళ్ళు పని చేయరు తప్పు ఉంటే చెప్పరు సద్విమర్శ చేస్తే నేను కరెక్ట్ చేసుకుంటా అజ్జయ్యూ కానీ రోడ్డు మీదకి వచ్చి నిన్న చూస్తే గుంటూరు నుంచి విజయవాడకు పోవాలంటే ఆరు గంటలు రోడ్లో ఇంకెవరు పోవడానికి వీలు లేదు అంత మునుపు మీద చూస్తే రోడ్డు మీద పోతూ పోతూ వాళ కారు కింద ఒకడు చనిపోతే సింగయ్య చనిపోతే తిరిగి ప్రభుత్వం హత్య అని చెప్తారు బంగారు పాలెంలో రేట్లు లేవని పోయి డెమాన్స్ట్రేట్ చేస్తే పర్వాలేదు కానీ బలవంతంగా మాడికాయలు తోలకొచ్చి వేరే రైతుది కబ్జా చేసి తీసుకొచ్చి రోడ్డు మీద పడేస్తారు అంటే రౌడీజం గోండాయిజం అంటే ఎవరి దగ్గర చేస్తారని అడుగుతున్నా అదే మరి రోడ్డంతా బ్లాక్ చేయడం గొడవలు చేయడం ఏదో బలం ఉందని నిరూపించుకోవడం బల ప్రదర్శన నిరూపించుకోవాల్సింది ఎన్నికల సమయంలో మిగిలిన సమయంలో ప్రజలకు సేవ చేయడంలో ఏదైనా కానీ తప్పులు చేస్తే చెప్పడంలో మీరు ముందుకు రండి కాని తప్పుడు విధానాల ద్వారా వస్తే మాత్రం ఈ ప్రభుత్వం క్లియర్ గా ఉండాలన్నా లేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ అందరినీ మీ ప్రాణాలకు రక్షణ అవసరం లేదా అని అడుగుతున్నా మీ ఆస్తులకు భద్రత ఉండాలా లేదా అని అడుగుతున్నా మీరు పోయినప్పుడు రోడ్డు మీదకి మళ్ళా తిరిగి సురక్షితంగా రావాలనే కోరిక అందరికీ ఉంటుంది నాకు లా అండ్ ఆర్డర్ ముఖ్యం ప్రజలు ముఖ్యం ఎవరైనా రాజకీయాల్లో ఇష్టానుసారంగా చేస్తే కఠినంగా ఉంటా అందుకే చెప్పా తొంభై ఐదు సిబిఎన్ తప్ప రెండు వేల పద్నాలుగు సిబిఎన్ కాదని మరొకసారి అందరికీ తెలియజేస్తున్నా ఆ రోజు ఆ విధంగా పనిచేశాను కాబట్టి ఈ రోజు హైదరాబాద్ ప్రపంచంలోని నెంబర్ వన్ అయింది అవునా కాదా ఎవరు చేశారు హైదరాబాద్ ని నేనే ఫౌండేషన్ ఈ ఈరోజు దేశంలో ఎక్కువ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం తెలంగాణ దానికి మణిహారం హైదరాబాద్ దానికి కిరీటం సైబరాబాద్ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఈరోజు అమరావతి కడతాం పోలవరం పూర్తి చేస్తాం నదుల అనుసంధానం చేస్తాం అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేస్తాం పేదరికాన్ని నిర్మూలిస్తాం మీ జీవన ప్రమాణాలు పెంచుతాం ఇవన్నీ జరగాలంటే ఇష్టానుసారంగా అడ్డం పడతా కూర్చుంటే కరెక్ట్ కాదు